Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
kothapally shankar గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం అండి.
చెప్పండి, ఆర్మీ నుంచి మీరు రిటైర్మెంట్ అయిన తర్వాత వేరే ఉద్యోగం వైపు ఎందుకు వెళ్ళలేకపోయారు?
నేను చదివింది టెన్త్. నెక్స్ట్ ఏంటంటే మనం లాస్ట్ బార్డర్లో ఉన్నాం. మనకు ఏది కూడా ఉద్యోగం కోసం ఉద్యోగం వైపు వెళ్ళాలనుకుంటే హైదరాబాద్కి వెళ్ళాలి, లేదా బెంగళూరు ఆ సైడ్ అట్లా వెళ్ళిపోవాలి.
ఎందుకు బ్యాంకులల్లో అట్లా రాదా సెక్యూరిటీ లాగా?
సెక్యూరిటీ చేయాలంటే ఇంకా మళ్ళీ అదే సెల్యూట్ కొట్టడం, ఇంకొకరి కింద పనిచేయడం నాకు ఇష్టం లేదు.
ఉమ్.
ఇప్పుడు నేను నేను ఇక్కడ గోట్ ఫామ్ పెట్టుకున్నాను, ప్లస్ ఇక్కడ షాప్ పెట్టుకున్నాను. ఇప్పుడు ముగ్గురికి ఉపాధి ఇస్తున్నాను హ్యాపీగా.
ఉమ్.
నా వల్ల మూడు కుటుంబాలు నడుస్తున్నాయి.
ఉమ్.
ఇప్పుడు నేను అదే ముప్పై వేల రూపాయల కోసము నేను ఎక్కడికో అందరినీ, అమ్మను, భార్య పిల్లల్ని వదిలేసి
ఉమ్. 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 లేదా తీసుకొని వెళ్ళి
తీసుకొని వెళ్ళి, ఇప్పుడు దాదాపు నేను ఆర్మీలో పదిహేడు సంవత్సరాలు ఈ ఊర్లో ఎంత మిస్ అయ్యానో నాకు ఫీలింగ్ తెలుస్తూ ఉంటుంది. మళ్ళీ ఒకటి ఏంటంటే ఊర్లో నేను వెళ్ళినప్పుడు చిన్నగా పిల్లలు ఉండేవారు.
ఉమ్.
వాళ్ళు నేను వచ్చేసరికి ఎవరెవరి కొడుకులు ఎవరెవరు అది ఇప్పుడు అడుగుతూనే ఉండడం జరుగుతుంది, కష్టం అవుతుంది.
<laughs> గుర్తుపట్టడం కష్టం అవుతుంది.
మీ కొడుకా మీ కొడుకా అని అంటున్నాను.
ఉమ్.
ఇప్పుడు ఇంకా పదిహేడు ఏళ్ళు అక్కడ దూరం ఉండి మళ్ళీ ఇంకా ఇంకా దూరం ఉండదలుచుకోలేను సార్.
ఇప్పుడు మీ ఊర్లో ఏదైనా సైనిక దినోత్సవం జరిగినప్పుడు కానీ, లేకపోతే ఇంకేదైనా కార్యక్రమాలు జరిగినప్పుడు కానీ మిమ్మల్ని విజిట్ చేస్తుంటారు. అప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
మా స్కూల్లో నాకు సన్మానం కోసం పిలిచారు, చదువుకున్న స్కూల్లో. మనం చదువుకున్న స్కూల్లో మనకు సన్మానం జరగడం మనకి ఎంత చాలా గొప్ప విషయం.
చాలా గొప్ప విషయం.
నేను యాక్చువల్లీ నాకు అందరూ గొప్పవాడు, ఆర్మీ సైనికులు గొప్పవాళ్ళు అంటారు, కానీ బట్ నేను మాత్రం ఎప్పుడూ టీచర్లే గొప్పవాళ్ళు అంటాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆ టీచర్ లేకుంటే మీరు ఉండలేరు, నేను లేను, ఇలాంటి పెద్ద పెద్ద ఇంజనీర్లు ఎవరైనా కానీ ఉండలేరు.
ఉమ్. ఉమ్.
కాబట్టి నేను మా తల్లిదండ్రుల తర్వాత వాళ్ళకే ఎక్కువ ప్రయారిటీ చేస్తాను,
ఉమ్. సో వాళ్ళు మిమ్మల్ని గౌరవిస్తే మీరు వాళ్ళకి రెస్పెక్ట్ కూడా ఇస్తుంటుంటారు.
రెస్పెక్ట్ ఇస్తాను.
అయితే చెప్పండి, మీరు కొత్తగా ఈ ఆర్మీలో జాయిన్ అవుతా అనుకునే యువతకు మీరు ఏం చెప్తారు?
ఒక రకంగా చెప్పాలంటే ఉపాధి. రెండవది ఏంటంటే మన దేశం కోసం సేవను అందించడం అందరి అదృష్టం కాదు.
ఉమ్.
వేలల్లో లక్షల్లో సెలెక్ట్ అవ్వడం మీ వంతు అయిందంటే అది నిజంగా మన ఊరు గొప్పతనం అనుకుంటాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను అదే మన ఊరు నుండి ఒకరు సెలెక్ట్ అయినా కానీ నేను వాళ్ళకు నాతోటి ఎంత హెల్ప్ అయితే అంత చేస్తూ ఉంటాను.
ఉమ్.
మళ్ళీ ఇక్కడ సెలెక్షన్ కోసం ఎవ్వరు వెళ్ళినా కానీ ప్రతి విషయంలో నేను తోడ్పడతాను. మీరు ఎప్పుడు అందిస్తూ ఉంటాను, ఎంకరేజ్ చేస్తుంటాను,
సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటారు, ఎంకరేజ్ చేస్తూ ఉంటుంటారు. ఇప్పటికీ ఆర్మీ యొక్క ఆలోచనలు ఇప్పటికీ ఉన్నాయి, జీవితాంతం కూడా ఉంటాయి. మరి మీ పిల్లల్ని అవకాశం దొరికితే పంపిస్తారు?
ఖచ్చితంగా పంపుతాను.
ఉమ్.
ఎందుకంటే నేను ఆర్మీలో చేసిన వాడిని.
ఉమ్.
నెక్స్ట్ ఏంటంటే వాడి రక్తంలో కూడా నా రక్తం ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనం వెళ్ళొద్దు అన్నా కానీ వాళ్ళు ఆ సైడ్ చూస్తూ ఉంటారు.
ఉంది కాబట్టి.
నేను చూశాను, మేము చేసిన యూనిట్లలో కానీ ఉన్న ప్రతి లొకేషన్స్లో కానీ దాదాపు సైనికుల పిల్లలు చాలా మటుకు ప్రతి యూనిట్లో దాదాపు వంద వంద ఉంటే వందలో ముప్పై నుండి నలభై శాతం వాళ్ళే ఉంటారు.
ఉమ్. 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 అంటే రిజర్వేషన్ ఎలా ఉంటుంది పిల్లలకి? అని ఉంటాయి.
ప్రత్యేకమైన రిజిస్ట్రేషన్ ఆర్మీలో ఉంటుంది.
ఉమ్.
మళ్ళీ అన్నిట్లో త్రీ పర్సెంటేజ్ అలా ఉంటుంది అన్నట్టు.
మీకు రవాణా సౌకర్యంలో కూడా అలా ఉంటుందయితే.
రవాణా సౌకర్యాల్లో ఏముండదు సార్.
హ్మ్.
కానీ ఇక్కడ ఉన్న ఆ జనంకి ఏంటంటే అన్నీ ఫ్రీ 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 అనుకుంటారు, కానీ ఏదేం ఫ్రీ ఏం కాదు సార్.
మీ యూనిట్‌లో ఎంతమంది పనిచేశారు? ఎంతమంది క్లోజ్ ఫ్రెండ్ అయ్యారు? వాళ్ళని మిస్ అవుతున్నట్టు మీకెప్పుడైనా అనిపించిందా?
ఈ వాట్సాప్, ఆన్లైన్ సిస్టమ్ ఇవన్నీ అవుట్లో చాలా ఆనందం అనిపిస్తుంది.
హ్మ్.
మేము చేసేటప్పుడు దాదాపు మా యూనిట్లో ఒక పదిహేను వందల మంది ఉండేవాళ్ళు అన్నట్టు.
హ్మ్.
ఇప్పుడు ఆ పదిహేను మంది మందిలో దాదాపు ఒక వెయ్యి మంది అయితే వెళ్ళిపోయొచ్చారు, రిటైర్మెంట్ అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వెయ్యి మంది మాకు కాంటాక్ట్ అవుతూ ఉంటాం, మాట్లాడుతుంటాం, ఆనందం అనిపిస్తుంది.
హుహు.
ఆదిలాబాద్ డిస్టిక్లో నేను మా యూనిట్లో నేను ఒక్కనే, అప్పట్లో లేరు ఎవరు.
హ్మ్. అక్కడ మీరు వెళ్ళిన తర్వాత మీకు ఆర్మీలోనే పరిచయమైన బెస్ట్ ఫ్రెండ్ ఎవరనిపించింది అక్కడికి వెళ్ళగానే?
సార్ బెస్ట్ ఫ్రెండ్ అంటే అందరినీ బెస్ట్ ఫ్రెండ్ అనాలి.
హ్మ్.
ఎందుకంటే ఆర్మీలో నేను మా అన్నని మా అన్నని కూడా తీసుకెళ్ళి ఒక మాట అన్నాను, మీరు మీతో పాటు నేను చుట్టుకు వచ్చినప్పుడు మూడు నెలలు మాత్రం మీతో ఉంటాను, తొమ్మిది నెలలు వీళ్ళే నా సొంత అన్నదమ్ములు అని చెప్పేవాడు అన్నట్టు.
హ్మ్.
ఆర్మీలో నాకు అందరూ బెస్ట్ ఫ్రెండ్సే. నేను యాక్చువల్లీ మనం మాట్లాడే విధానం మీదకెళ్ళే మన ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు.
హుహుహు.
నాకు ఎవరు శత్రువులు ఏం ఎక్కడ ఏం శత్రువు ఏం కాలేదు, మళ్ళీ ఎవరితో గొడవ పడలేదు.
హ్మ్.
నేను హ్యాపీగా నా సర్వీస్ ఉన్న రోజులు అందరితో పాటు అందరితో కలుస్తూ కలిసిమెలిసి పనిచేసుకున్నాను.
హ్మ్.
అలా అని నాకు బెస్ట్ ఫ్రెండ్స్ అని పేరు చెప్పడం కంటే నాకు అందరూ మంచి ఫ్రెండ్సే.
హ్మ్.
ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా నా లోకల్లో కూడా నాకు నా ఫ్రెండ్స్ కూడా మేము చిన్నప్పటి నుండి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళమే.
హ్మ్.
కాబట్టి మేము ఏనాడు కూడా మాకు ఫీలింగ్స్ అలా ఉండదు. వాడు ఏడున్నా కానీ ఆడు నా ఫ్రెండేరా అని అని చెప్పుకోవడమే గొప్ప.
ఒక డాక్టర్ కావచ్చు, ఒక సైనికుడు కావచ్చు. వీళ్ళ హృదయాలు కొంచెం కఠినంగా ఉంటాయంటారు. నిజమంటారా?
ఇది రియలే సార్. ఎందుకంటే మీకు విషయం చెప్పాలి, ఒక సైనికుడు పది రోజులు ఇరవై రోజులు చుట్టూ తీసుకొని వస్తాడు. ఆ ఇరవై రోజుల్లో వాడు అక్కడ ప్లాన్లు వేసుకొని వస్తాడు.
హ్మ్.
కానీ ఇక్కడ మీకు మీరు పొద్దంతా మొత్తానికి ఎనిమిది గంటల నుండి ఏడు గంటలు వర్క్ చేస్తారు. మేము అక్కడ ఇరవై నాలుగు గంటలు వర్క్ చేస్తాం. మాకు మొత్తం ఇరవై నాలుగు గంటలు అంటే మూడు రోజులు, ఇక్కడ ఒక రోజు అక్కడ మూడు రోజులు.
హ్మ్.
అక్కడ పొద్దు సాయంత్రం అన్ని చేస్తాం కాబట్టి మాకు అక్కడ ఫీలింగ్ ఉండదు అన్నట్టు.
హుహుహు.
ఇక్కడికి వచ్చేసరికి ఏదన్నా వర్క్ మనం పెట్టుకొని వచ్చామనుకోండి, సపోజ్ నా బాబుది బర్త్ సర్టిఫికేట్ తీపిద్దామన్న ప్లానింగ్ తోటి వచ్చాను.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి వెళ్ళేసరికి ఆఫీసు పది గంటలు పదకొండు గంటలకు తీస్తారు.
హ్మ్. ఆ!
అలాంటి అలా గడిచిపోతాయి అన్నట్టు రోజులు. ఇక్కడ మనం ఏం చేయలేకపోతుంటాం.
తొందరగా అనిపిస్తది. హ్మ్.
పని స్టార్ట్ అవ్వడం లేదో ఖతం అయిపోయింది దాకంటే మనం వెళ్ళి ట్రైన్ పట్టుకొని వెళ్ళిపోతుంటాం. ఈ పది రోజులు మనం ఏం చేసామన్న చెప్పుకోలేకుండానే వెళ్ళిపోతాం అన్నట్టు. ఇక్కడ ఇంటి వాళ్ళకి ఏంటంటే మనం ఇక్కడ ఇంటి వాళ్ళతోటి కూడా సెవెన్ అవర్సే గడపడం కదా.
హ్మ్.
అక్కడైతే ఇరవై నాలుగు గంటలు రాత్రి పగలు అన్ని పగలు రాత్రి ఏం తేడా ఉండదు పని చేయడానికి. ఇక వీళ్ళకి కూడా మనం చెప్పలేము మన బాధలు.
హ్మ్.
మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాంటి మాకంటే ఫ్యామిలీ పరంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. మేము అక్కడ ఉన్న వాళ్ళలో ఫ్రెండ్స్లో కానీ వాళ్ళందరికీ చాలా ప్రాబ్లమ్స్ ఉండేవి అన్నట్టు.
ఇటు భార్యను సంధాయించేసరికి ఒక రెండు రోజులు అలా గడిచిపోద్ది, అటు అమ్మ నాన్నని సంధాయించేసరికి ఒక రెండు మూడు రోజులు అలా వాడు స్ట్రెస్ తోటే వచ్చేవాడు అన్నట్టు. ఇప్పుడు వాడు అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ వాళ్ళు వీళ్ళకు తెలియదు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఒక్కో రోజు ఇంత చలి ఉంటుందంటే మనము ఆ షూస్లో మూడు మూడు సాక్స్లు వేసుకొని తొడుక్కొని కూర్చునేవాడిని డ్యూటీలో.
హుహు.
ఆ డ్యూటీ నిలబడి అటు ఇటు తిరుగుతూ ఉంటే ఎంత తొందరగా వెళ్ళిపోతే బాగుండు అనిపిస్తుంది. కానీ ఇక్కడ చుట్టుకు వచ్చామనుకోండి, ఈరోజు ఎలా గడిచిపోయిందో తెలియదు.
హ్మ్. తిండి ఎలా ఉంటదక్కడ?
మొదట్లో ట్రైనింగ్ టైంలో కానీ అవన్నీ చాలా ఇబ్బంది అనిపించేది.
హ్మ్.
బట్ ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ అయింది ఫుడ్ విషయంలో.
హ్మ్. ఇప్పుడు నిద్ర ఎట్లా లేవాలి మీరక్కడ?
నిద్రపోతే కదా లేవడానికి,
అంటే ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేసి మళ్ళీ ఇరవై నాలుగు గంటలు పడుకోవడం అట్లా ఏమైనా ఉంటదా?
అలా ఉండదు సార్.
హ్మ్.
మాది ఎలా ఉంటుందంటే పొద్దున నాలుగున్నర నాలుగు గంటలకు లేచి పీటీ ఒక ఐదు కిలోమీటర్లు లేదా పన్నెండు కిలోమీటర్ల పరిగెత్తుకొని వచ్చి ఓ వన్ అవర్ పీటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తం కసరత్తు చేసుకొని తర్వాత ఒక టిఫిన్ బ్రేక్ ఉంటుంది.
హ్మ్.
ఆ బ్రేక్లో మెయింటెనెన్స్ ప్లస్ స్నానము ప్లస్ టిఫిన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అంతా గడుబుడు గడుబుడు ఉరుకుతూ పరిగెత్తుతూ తినాలన్నట్టు అలా ఉంటుంది. మళ్ళీ దాని తర్వాత క్లాసెస్, చదువు మాత్రం ఎప్పుడు ఉంటుంది అన్నట్టు అండి.
అంటే ఇప్పుడు ఎన్ని గంటలు మీరు నిద్ర లేకుండా ఉండగలుగుతారక్కడ అవ అవకాశం వస్తే?
ఓ నిద్ర లేకుండా అంటే రెండు మూడు రోజులు కూడా అలా ఉండిపోతాం అన్నట్టు ఒక్కోసారి.
ఒక్కోసారి. అటువంటి అవసరం వచ్చిందా ఎప్పుడైనా?
వస్తాయండి, వస్తాయి.
హ్మ్. కష్టం అనిపియదా మూడు రేసి రోజులు నిద్రపోకుండా ఉండాలంటే అక్కడ?
ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఈ
దానికి సంబంధించిన ఏమైనా ట్రిక్స్ గాని, ఏమైనా ఫుడ్ గాని ఇస్తారా నిద్ర రాకుండా ఉండడం కోసం?
ఫుడ్ అలాంటి ట్రిక్స్ ఏమి ఉండవు, బట్ ట్రైనింగే.
ట్రైనింగ్ ఏదో ఉంటది. హుహు.
ఏంటంటే మనము అలా ఉంటూ ఉంటూ అలవాటు పడిపోతాం.
ఎప్పుడైనా ఇట్లా వరుసగా కంటిన్యూగా పది గంటలు, పదిహేను గంటలు నిద్రపోయినాం, అబ్బా! చాలా ప్రశాంతంగా నిద్రపోయినాం చాలా రోజుల తర్వాత అట్లా అనిపిస్తదా ఎప్పుడైనా?
యాక్చువల్లీ ఇంటికి వచ్చినప్పుడే అనిపించేది,
<laughs> అక్కడ అనిపియదయితే సరే.
అక్కడ అనిపించదు సార్.
అయితే అక్కడ మీరు ఆహ్, ఉద్యోగం చేస్తున్న సమయంలో గాని, మీరు బయట చెప్పకూడదు, ఇవి చెప్పొచ్చు అని మనం మీకెట్లా ఏమన్నా ఖచ్చితమైనటువంటి నిబంధనలు అట్లా ఏమన్నా ఉంటాయా పరిమితులు?
మాకు నిబంధనలు ఉంటాయి.
హ్మ్.
మళ్ళీ మీకు ఏది కూడా యాక్చువల్లీ ఎవరు చెప్పొద్దు,
అంటే ఎవరికి చెప్పరాదు. మీకు మాత్రమే తెలుసా?
మాకు మాత్రమే తెలుసు.
హ్మ్. అంటే మీ మీ కొలీగ్స్ చెప్పుకుంటారు అంతే.
మేము ఇప్పుడు మా కొలీగ్స్ ఉన్నారు, ఎక్కడున్నారా ఏంట్రా అని అని చెప్పుకుంటాం.
హ్మ్. హుహు.
కానీ బట్ నేను రిటైర్డ్ అయ్యాను కాబట్టి నాకు కొలీగ్స్ రిటైర్డ్ కా కాకుంటే వాడు కూడా హద్దులు దాటి చెప్పాడు అన్నట్టు.
హ్మ్. హుహు.
చెప్పకూడదు, ఇది ఇట్లా నడుస్తుంది, ఇది ఇట్లా నడుస్తుంది అని చెప్పాడు.
హుహు.
నీకు ఈ ప్లేస్లో ఉన్నా అని కూడా చెప్పాడు. అది చెప్పకపోవడం వల్లనే మన దేశ భద్రత అనేది సెక్యూర్ ఉంటున్నట్టు.
హుహు. అంటే మీ దగ్గర ప్రతిరోజు వెపన్ అనేటువంటిది ఉంటదా ప్రతి ఆర్మీ దగ్గర?
సార్ వెపన్ ప్రతి ఒక్కరికి అలౌడే.
హ్మ్.
బట్ ఏంటంటే మనము ఇప్పుడు సపోజ్ నేను డ్రైవర్ని, నార్మల్ డ్యూటీ చేసుకుంటే వెపన్ ఏమి ఉండదు.
హ్మ్. హుహు.
ఏదైనా ఫీల్డ్ ఏరియాకు వెళ్ళి వెళ్ళామంటే మన దగ్గర ఎప్పుడు వెపన్ ఉంటుంది. మన మనకు మనకు ఎవరికైతే అథరైజేషన్ ఉంటుందో వాళ్ళ వాళ్ళ వెపన్ ఉంటుంది అన్నట్టు.
ఎప్పుడైనా మీ కళ్ళ ముందు ఫైర్ జరిగి ఎప్పుడైనా ఇట్లా చనిపోవడం లాంటిది జరిగిందా?
సార్ అలాంటి సిచ్యువేషన్ రాలేదు, బట్
ఆ విషయంలో అదృష్టవంతులు.
అదృష్టవంత అదృష్టవంత
<laughs> హ్మ్.
హ్మ్. జరగలేదు ఇప్పటివరకైతే పదిహేడు సంవత్సరాలలో.
జరగలేదు జరగలేదు జరగలేదు.
సో, సంతోషంగా ఉన్నారు ఈ పదిహేడు సంవత్సరాల మీ ఉద్యోగ జీవితంలో గూడా.
చాలా హ్యాపీ ఉన్నాను. రిటైర్డ్ అయ్యాను, నాకు మా ఊరికి వచ్చాను, అదే ఆనందం ఉంది.
హ్మ్. రిటైర్మెంట్ రోజు మీ ఫీలింగ్ ఎలా ఉండే? ఎవరెవరొచ్చారు? అధికారులు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఎక్కడ జరిగింది?
సార్ రిటైర్మెంట్ అనేది మాకు ఎక్కడైతే చేరామో అక్కడి నుండే అంతం అన్నట్టు.
హ్మ్. హుహుహు.
నేను యాక్చువల్లీ ఏఐడి సెంటర్లో ట్రైనింగ్ కోసం వెళ్ళాను కదా, అక్కడనే నాది కూడా రిటైర్మెంట్ అన్నట్టు.
హ్మ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఊరు వాళ్ళు చాలా నన్ను గ్రాండ్గా ఆహ్వానించిండ్రు, రిసీవ్ చేసుకున్నారు.
రిసీవ్ చేసుకున్నారు. హ్మ్.
యాక్చువల్లీ మా ఊరు వాళ్ళందరూ ఒక విషయంలో బాధపడుతుంటారు, ఏంటంటే వీడు ఆర్మీ రిటైర్డ్ అయ్యి ఏదైనా ఉద్యోగం చేసుకుంటే బాగుండు అని. కానీ మా ఊరు వాళ్ళకి ఒకటి మీ ద్వారా తెలిపేది ఏంటంటే, నేను ఊర్లోనే ఉండాలనుకుంటున్నాను, చిన్నదైనా పెద్దదైనా నాకు ఈ ఊరితోటే ఆనందం ఉన్నది.
హ్మ్. చాలా హ్మ్.
నాకు ఆ మాత్రం ఈ ఇంతవరకు సహకరించింది చూడండి, అది ముందు ముందు నాకు నా పిల్లలకు సహకరిస్తే చాలు.
హ్మ్. మీరు ఉద్యోగం చేస్తున్నప్పుడు ఎవరైనా గిరిని కలిస్తే బాగుండు, దగ్గర నుంచి కలిస్తే బాగుండు అని మీకెప్పుడైనా అనిపించిందా? కలిసారా?
సార్ యాక్చువల్లీ రియల్ హీరోస్ మేము, మమ్మల్ని కలవాలనుకుంటారు.
హ్మ్.
అలానే నాకు ఎప్పుడు ఏమనిపించలేదు. మాకు ఇక్కడ లోకల్ వాళ్ళు మాత్రం చాలామంది వచ్చి సెల్ఫీలు తీసుకునేవాళ్ళు అన్నట్టు.
హుహు.
ఇప్పటికి కూడా ఎవరు వచ్చినా కానీ సెల్ఫీలు తీసుకుంటారు.
హ్మ్.
ఇక్కడ ఉన్న మాకు పోలీస్ స్టేషన్స్ వాళ్ళు కానీ రెస్పెక్ట్ ఇస్తారు.
హ్మ్. పోలీసులు కూడా రెస్పెక్ట్ ఇస్తారు మీరు.
మళ్ళీ ఇంతకుముందు ఎస్ఐలు కానీ వాళ్ళు కానీ ఇప్పటికీ మాకు సహాయ సహకారాలు అందిస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటంటే సార్ మీరు గొప్పవాళ్ళు సార్, మీరు రండి ఫ్లాగ్ అప్ చేయండి సార్ అలా అంటారు అన్నట్టు.
హ్మ్.
మాకు యాక్చువల్లీ కష్టపడడమే నేర్పింది మా జీవితం మొత్తం. ఐదు గంటలకు లేచి సైక్లింగ్ చేసుకుంటూ ఒక ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తాను.
హ్మ్.
మళ్ళీ ఫైవ్ కిలోమీటర్ నుండి వచ్చి ఆ గోట్ ఫామ్ చూసుకొని, గోట్ ఫామ్ నుండి మళ్ళీ వచ్చి షాప్ తీసుకొని, నాకు షాపు గోట్ ఫాము ప్లస్ మా ఇల్లు మా పిల్లలు, ఇలానే లైఫ్ గడుపుతున్నాను.
హ్మ్. హ్మ్. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా ప్రజలకి?
ప్రజలకు చెప్పేది ఏముంది, అవకాశం వస్తే పిల్లలు యువకులు ఖచ్చితంగా వెళ్ళండి. మీకు ఎక్కడైతే అంటే నేను ఆగిపోతాను అన్న విషయం ఉంటుంది చూడండి, అక్కడ నా ఫ్రెండ్ ఉంటాడు, నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు. నేను ఖచ్చితంగా మీకు ఏదో రకంగా సహాయం చేస్తాను, మీకు మీ పిల్లలకు సపోర్ట్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
మన లోకేశ్వరానికి మా ఊరికి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను.
హ్మ్. చాలా బాగా చెప్పారు. చాలా చోట్ల మీరు విధులు నిర్వహించారు. మళ్ళీ ఎన్నో ఎత్తు పల్లాలను చూశారు. మీరు చిన్న వయసులోనే ఉద్యోగం సంపాదించారు. పదవి విరమణ తర- తర్వాత మీరు మీ గ్రామంలోనే ఉండాలని నిర్ణయించుకున్నారు, నిశ్చయించుకున్నారు. మీ గ్రామస్తులతోనే కలిసి ఉంటున్నారు. మీ నిజాయితీ, మీ యొక్క పట్టుదల మున్ముందు రోజులలో ఇలాగే సాగాలి. మీ తర్వాతి తరానికి కూడా ఈ నిజాయితీ, మీ పట్టుదల అందాలని మేము ఆశిస్తున్నాము. నమస్కారం, ధన్యవాదాలు.
జై హింద్, జై భారత్ సార్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.